హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈ వీడియోలో మనము TG TET exam presentation ఏ విధంగా చేయాలి, అదేవిధంగా మనం ఎగ్జామ్ హాల్లో వెళ్ళిన తర్వాత సో మనకు సిస్టమ్ అలాట్మెంట్ చేసిన తర్వాత సిస్టంలో ఏ విధంగా ఇంటర్ఫేసెస్ ఉంటాయి, సో ఏ విధంగా మనం సిస్టమ్ని ఓపెన్ చేయాలి, ఏ విధంగా అటెంప్ట్ చేయాలి, సో మనకు అటెంప్ట్ చేసిన క్వశ్చన్స్ ఏ విధంగా ఉంటాయి, సో అటెంప్ట్ చేయని క్వశ్చన్స్ ఏ విధంగా ఉంటాయి, సో ఏ సబ్జెక్ట్ని ఫస్ట్ రాయాలి అనే అంశాలన్నింటినీ ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. మీరైతే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. సో అదేవిధంగా కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ అన్ని రకాల టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, short notes, revision notes మీకు ఫ్రీగా అందించబడతాయి. తప్పకుండా జాయిన్ అవ్వండి, మీకు 100% యూస్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా అన్ని రకాల కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ కావచ్చు, అన్ని అప్డేట్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. మీరు జాయిన్ అవ్వండి, మీకు 100% యూస్ఫుల్గా ఉంటాయి మిత్రమా. రైట్, ఇక మనము ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఎగ్జామ్ హాల్లో వెళ్ళిన తర్వాత మీ బయోమెట్రిక్ కంప్లీట్ అయిన తర్వాత మీకు ఒక సిస్టమ్ని అలాట్ చేయడం జరుగుతుంది. సిస్టమ్ అలాట్ చేసిన తర్వాత మీరు సిస్టమ్ దగ్గర కూర్చున్న తర్వాత మీకు ఈ విధమైన ఇంటర్ఫేసెస్ అనేది కనిపిస్తుంది మిత్రమా. సో ఇక్కడ ఇంటర్ఫేసెస్ కనిపించిన తర్వాత ఇక్కడ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ని, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది పాస్వర్డ్గా ఉంటుంది. ఇక్కడ మీరు ఎంటర్ చేసి సైన్ ఇన్ చేసినట్లయితే మీకు ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ మీ యొక్క ఫోటో కూడా కనిపిస్తూ ఉంటుంది. సో ఇది మీదేనా కాదా అనేది చూసుకోండి. ఒకవేళ మీది కాకపోతే అక్కడ ఉన్నటువంటి ఇన్విజిలేటర్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వారికి చెప్పండి, వారు మీకు అన్ని విషయాలు చెప్తారు. మీరు ఎగ్జామ్ హాల్లో వెళ్ళిన తర్వాత సిస్టమ్ కరెక్ట్ పని చేస్తుందా లేదా అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అంశాన్ని చూసుకోండి మిత్రమా. ఆ మౌస్ కరెక్ట్ వర్క్ చేస్తుందా లేదా కూడా చూసుకోండి. ఎందుకంటే ఒకసారి 2-3 టైమ్స్ దాన్ని అటెండ్ చేయండి, టైం ఉంటుంది మనకు వెళ్ళిన తర్వాత. సో అవన్నీ చూసుకోండి, అంటే ఖాళీగా కూర్చొని కాకుండా ఆ అంశాలు కరెక్ట్ అన్నీ ఆ సిస్టానికి సంబంధించిన అన్నీ కరెక్ట్ వర్క్ చేస్తున్నాయా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి. ఒకవేళ కరెక్ట్ వర్క్ చేయకపోతే మనకు నష్టం కలుగుతుంది కాబట్టి సో అక్కడ ఉన్నటువంటి ఆ టెక్నికల్ టీం వాళ్ళు, ఇన్విజిలేటర్స్ అక్కడ ఉంటారు, సో వారికి చెప్పండి మీరు. సో ఇక మీ హాల్ టికెట్, మీ పాస్వర్డ్ ఎంటర్ చేసింది, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసిన తర్వాత, రైట్, ఇక ఇక్కడ మనము ఎంటర్ చేసిన తర్వాత మనం సైన్ ఇన్ పైన క్లిక్ చేసినట్లయితే మిత్రమా ఒకసారి చూసుకోండి. రైట్, మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, 150 మినిట్స్, 150 క్వశ్చన్స్ అని ఇలా క్లియర్గా ఇవన్నీ మనకు తెలుసు. సో మనం విజిట్ చేయకుంటే ఇట్లా వైట్ కలర్లో వస్తుంది, విజిట్ చేసి క్వశ్చన్ ఆన్సర్ చేయకపోతే రెడ్ కలర్లో ఉంటుంది. మనం ఆన్సర్ చేసిన దానికేమో గ్రీన్ కలర్లో మనకు అక్కడ షో చేయడం అనేది జరుగుతుంది. You have not answer what the questions but have marked the questions for review. So mark for review ఉంచిన క్వశ్చన్స్ని కూడా తర్వాత ఆటోమేటిక్ టైం అయిన తర్వాత మీరు సబ్మిట్ చేసినట్లయితే కన్సిడర్ చేయడం అనేది జరుగుతుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. So the questions answered and marked for review will be consider for the evaluation. So ఎవాల్యుయేషన్కి అవి కన్సిడర్ చేయడం అనేది జరుగుతుంది, దాన్ని కూడా గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్, ఇక్కడ ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ అయిన తర్వాత మనం డైరెక్ట్ ఇక్కడ కిందికి స్క్రోల్ చేసిన తర్వాత నెక్స్ట్ పైన క్లిక్ చేసుకోవాలి. మనం చూసుకోకుండా ఏం కాదు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఇది పర్మిషన్ ఇచ్చేసి "I am ready to begin" పైన క్లిక్ చేయాలి మనం. క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఇట్లా క్వశ్చన్స్ అనేటివి కనిపిస్తాయి. ఇక్కడ ఒక అంశాన్ని గమనించినట్లయితే మనకు TET paper 1 చూసుకున్నట్లయితే ఎగ్జాంపుల్గా ఫస్ట్ సైకాలజీ, దాని తర్వాత తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్, EVS ఇట్లా ఈ విధంగా డివైడ్ చేసి ఉంటాయి. సో దీంట్లో మీరు ఏ సబ్జెక్ట్నైనా ఫస్ట్ మీరు క్వశ్చన్స్ కావాలంటే ఆ సబ్జెక్ట్ పైన క్లిక్ చేసినట్లయితే ఆ సబ్జెక్ట్ సంబంధించిన క్వశ్చన్స్ ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఇక్కడ ఒక అంశాన్ని గమనించే ప్రయత్నం చేయండి మీరు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక క్వశ్చన్ ఉంది కదా, సో తెలంగాణ ఎన్ని డిస్ట్రిక్ట్స్ ఉన్నాయనేది నేను దీన్ని క్లిక్ చేస్తున్నాను 33 దాన్ని చేసి సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. మనం ఏ విధంగా అయితే టెస్ట్ సిరీస్లో మన ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేస్తున్నారో అదే విధంగా అన్ని క్వశ్చన్ చేయడము, సేవ్ అండ్ నెక్స్ట్ అని క్లిక్ చేయడం. ఇక్కడ మీకు సైడ్కు ఇట్లా మీకు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఒక మీకు సిస్టంలో ఈ విధంగా వస్తుంది, ఒక టేబుల్ లాగా ఉంటుంది. దీంట్లో మీరు అటెంప్ట్ చేసిన క్వశ్చన్స్, విజిట్ చేయని క్వశ్చన్స్, ఆన్సర్ చేసిన క్వశ్చన్స్ ఇవన్నీ ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటాయి. రైట్. సో మరి ఎగ్జామ్లో ఏ విధంగా ప్రజెంటేషన్ చేయాలి అంటే పేపర్ 1 మిత్రులు ఫస్ట్ గమనించే ప్రయత్నం చేయండి మిత్ర. పేపర్ 1 మిత్రులు ఎవరైనా కావచ్చు, ఫస్ట్ ఈజీగా ఉండే సబ్జెక్ట్ ఏంటి మనకు టెట్లో? తెలుగు. సో తెలుగుని ఫస్ట్ అటెంప్ట్ చేయండి మిత్రమా. ఫస్ట్ సైకాలజీ ఉంటుంది. సో దాన్ని పక్కన వచ్చేసి డైరెక్ట్ ఇక్కడ తెలుగు అనేది కనిపిస్తూ ఉంటుంది సిస్టంలో మీకు. ఆ తెలుగు అనే దాని మీద క్లిక్ చేస్తే తెలుగుకు సంబంధించిన ప్రశ్నలు అక్కడ మీకు 31 నుంచి స్టార్ట్ అవుతాయి. సో ఆ 31 నుండి మీరు 60 వరకు, 51 9 వరకు ఆ క్వశ్చన్స్ని చేయండి తెలుగు. తెలుగు తర్వాత మీరు EVS క్వశ్చన్స్ని చేయండి. EVS క్వశ్చన్స్ని అటెంప్ట్ చేయండి. EVS తర్వాత మీరు అటెంప్ట్ చేయాల్సిన ప్రశ్న ఏంటంటే సైకాలజీకి వచ్చేయండి. సో ఇలా మీరు ఫస్టే మైండ్ సెట్ అరేంజ్ చేసుకొని, అంటే ఇలా అనుకొని వెళ్ళినట్లయితే మీకు ఈజీ అయిపోతుంది మిత్రమా. సైకాలజీ తర్వాత ఇంగ్లీషు, ఇంగ్లీష్ తర్వాత లాస్ట్కే మ్యాథ్స్ చేయండి. మ్యాథ్స్ అనేది లాస్ట్కి ఒక 30 మినిట్స్ టైం ఉండేటట్టు చేసి చూసే ప్రయత్నం చేయండి. ఇక్కడ తెలుగు ఎందుకు ముందు చేయాలంటే తెలుగు అనేది దాదాపుగా ఈజీగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి తెలుగుని చేసినట్లయితే మనకు ఈజీ ఉన్నట్లయితే మనకు రాని క్వశ్చన్స్ని కూడా మనం రైట్ పెట్టే ఆన్సర్ ఉంటుంది. దాని తర్వాత తెలుగు తర్వాత EVS చేస్తారు. EVS కూడా ఈజీ ఉన్న కొన్ని రాని క్వశ్చన్లకు కూడా మనం ఆన్సర్ పెట్టదు. ఒక పాజిటివ్ మైండ్ సెట్ అనేది సెట్ అవుతుంది మాకు. లేదు మీరు ఫస్టే హార్డ్ సంబంధించిన క్వశ్చన్ చేశారనుకోండి, ఒక అరే మనకి ఏది గుర్తొస్తలేదు, కన్ఫ్యూజన్ స్టార్ట్ అయింది అనుకోండి, సైకాలజీ చేస్తూ ఉంటే ఏదైనా కన్ఫ్యూజ్ స్టార్ట్ అయింది అనుకోండి, ఆ యొక్క ఎఫెక్ట్ అనేది మిగతా క్వశ్చన్స్ పైన కూడా ఉంటుంది. కాబట్టి మనకు తెలుగు అండ్ EVS అయిన తర్వాత సైకాలజీలో రాని క్వశ్చన్స్ కూడా మనం రైట్ ఆన్సర్ పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దాని తర్వాత ఇంగ్లీష్, దాని తర్వాత మ్యాథ్స్. ఈ విధంగా మీరు అటెంప్ట్ చేయండి, మంచి స్కోర్ అనేది వస్తుంది. ఇంకోటి మిత్రమా, మీరు మన యొక్క టెస్ట్ సిరీస్ రాసే మిత్రులు ఉన్నారు కదా, సో దాదాపుగా మీరు ప్రాక్టీస్ చేసినటువంటి క్వశ్చన్స్ నుండి మళ్ళీ ప్రశ్నలు వస్తూ ఉంటాయి, రిపీట్ అవుతూ ఉంటాయి. ప్రీవియస్ క్వశ్చన్స్ నుండి కావచ్చు, మన టెస్ట్ సిరీస్లో ఉన్న ప్రశ్నలు కావచ్చు, అవి మీకు ఖచ్చితంగా టెస్ట్లో మీకు ఎగ్జామ్లో కనిపిస్తాయి మిత్రమా, 100% కనిపిస్తాయి. గతంలో వచ్చాయి, మళ్ళీ కూడా వస్తాయి. ప్రతి క్వశ్చన్ మీరు చదివిన టాపిక్ నుంచే, చదివిన అంశాల నుంచే వస్తాయి తప్ప మిగతా క్వశ్చన్ మిగతా అవుట్ ఆఫ్ నుండి రానే రాదు. కానీ మన ప్రజెంట్ ఆఫ్ మైండ్ 150 మినిట్స్, 150 నిమిషాలు ఎవరైతే పర్ఫెక్ట్గా అదే కాన్సన్ట్రేట్గా కరెక్ట్గా మనం ప్రజెంటేషన్ చేయగలుగుతామో సో మంచి స్కోర్ అనేది సాధించగలుగుతాం. అన్నీ మనకు తెలిసినవి ఉంటాయి, తెలియని క్వశ్చనే ఉండదు. దాదాపుగా మనం అన్నింటినీ ఆన్సర్ కరెక్ట్గా పెట్టాలి అంటే పాజిటివ్ మైండ్ సెట్ ఉండాలి. పాజిటివ్ మైండ్ సెట్ ఉండాలి అంటే మీరు ఫస్ట్ ఈజీ టు హార్డ్కి వెళ్ళాలి. సో తెలుగు, ఈవీఎస్, తర్వాత సైకాలజీ, దాని తర్వాత ఇంగ్లీష్, లాస్ట్కు మ్యాథ్స్ని చేయండి. ఎందుకంటే మ్యాథ్స్ అనేది ఏదైనా క్వశ్చన్ రాకపోతే ఎక్కువ టైం తీసుకునే అవకాశం ఉండొచ్చు. కాబట్టి మ్యాథ్స్ని లాస్ట్కి మనము చేసుకున్నట్లు ఒక 30 మినిట్స్, 35 మినిట్స్ ఉంచుకొని దాన్ని ఆ విధంగా సెట్ చేసుకొని మనం లాస్ట్కి మ్యాథ్స్ని చేసినట్లయితే ఎక్కువ కరెక్ట్గా మనకు ఆన్సర్స్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. పేపర్ 2 వాళ్ళు, సోషల్ వాళ్ళు కూడా అంతే. ఫస్ట్ తెలుగు చేయండి, దాని తర్వాత మీ సబ్జెక్ట్ సోషల్ చేయండి, దాని తర్వాత సైకాలజీ చేయండి, సో దాని తర్వాత ఇంగ్లీష్ చేయండి. పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళు ఫస్ట్ తెలుగు, దాని తర్వాత మీ సైన్స్ సబ్జెక్ట్ అయితే సైన్స్ చేయండి, మ్యాథ్స్ అయినా మ్యాథ్స్ చేసుకోండి. దాదాపుగా సైన్సే చేయండి, లాస్ట్కే మ్యాథ్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మ్యాథ్స్ అనేది టైం ఎక్కువ తీసుకునే అవకాశం ఉంటుంది. ఏదైనా రాని క్వశ్చన్ ఉంటే అక్కడే మనం ఎక్కువసేపు టైంని వేస్ట్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే అనుకోకుండా అనేది మన మైండ్ సెట్ అట్లా ఉంటుంది కాబట్టి అది వచ్చేదాకా ఆడనే చేసుకుంటూ కూర్చుంటాం. కాబట్టి తెలుగు చేసిన తర్వాత సైన్స్ చేయండి, సైన్స్ చేసిన తర్వాత సైకాలజీకి వచ్చేయండి, సైకాలజీ తర్వాత మీరు మళ్ళీ మ్యాథ్స్కి వచ్చేయండి. లేదా తెలుగు చేయండి, తెలుగు తర్వాత సైకాలజీ చేయండి, పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళు సైకాలజీ చేసిన తర్వాత సైన్స్ చేయండి, సైన్స్ చేసిన తర్వాత ఇంగ్లీష్ చేయండి, లాస్ట్కు మ్యాథ్స్ని చేసే ప్రయత్నమే చేయండి మిత్రం. ఇక మనము ప్రతి క్వశ్చన్ అటెంప్ట్ చేయాలి, సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా 150 క్వశ్చన్స్ మనము చేసుకుంటా సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేసుకుంటా వెళ్ళాల్సి ఉంటుంది మిత్రమా. సో మనకు అన్ని 150 క్వశ్చన్స్ ఉంటాయి, 150 మినిట్స్ ఇక్కడ మీకు టైం అనేది ఇక్కడ షో చేస్తూ ఉంటుంది మిత్రమా. సో గమనించే ప్రయత్నం చేయండి. మీరు గ్రాండ్ టెస్ట్లు రాయండి. మన యొక్క Zafar Education యాప్లో అన్ని రకాల గ్రాండ్ టెస్ట్లు, ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా Zafar Education యాప్లో లెసన్ వైజ్ టెస్ట్లు కూడా ఉన్నాయి. సో ఆ lesson wise topic wise test అని ప్రాక్టీస్ చేయండి. మీకు టెట్ స్కోర్ పెరగడంలో అవి 100% మీకు ఉపయోగపడతాయి మిత్రమా. సో ఈ విధంగా మీరు చేస్తూ వెళ్ళిన తర్వాత లాస్ట్ క్వశ్చన్ మనము అయిపోయిన తర్వాత ఒకవేళ ఆ టైం లోపు మీ అన్ని save and next, save and next చేసుకుంటూ వెళ్ళిపోయి ఆటోమేటిక్ టైం అయిపోయింది అనుకోండి, ఆటోమేటిక్ క్లోజ్ అయిపోయింది అనుకోండి, ఇప్పటివరకు మీరు సేవ్ అండ్ నెక్స్ట్ చేసిన అన్నీ సబ్మిట్ అయిపోతాయి. అదేవిధంగా ఇక్కడ మార్క్ ఫర్ రివ్యూ ఉంది కదా, మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకున్నవి కూడా ఎవాల్యుయేషన్ కిందికి, అంటే ఎవాల్యుయేషన్ కన్సిడర్ అనేది చేయడం జరుగుతుంది. దాదాపుగా మనము సేవ్ అండ్ నెక్స్ట్ ఆన్సర్ చేయాలి, సేవ్ అండ్ నెక్స్ట్ చేయాలి. ఆన్సర్ చేయని ఏవైతే ఉన్నాయో దాన్ని మార్క్ ఫర్ రివ్యూ ఉంచుకొని దాని తర్వాత కూడా మీరు చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ క్వశ్చన్ ఉందనుకోండి, 2009 తీసుకున్నాము, మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకోవచ్చు. అవి మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకున్నవి అన్నీ మళ్ళీ ఒకసారి మనం చూద్దాం, మరి క్వశ్చన్ చేంజ్ చేసుకుందాం అనుకుంటే అలాంటి వాటికి మార్క్ ఫర్ రివ్యూ అనేది మనం పెట్టుకుంటున్నాం. ఒకవేళ మీరు చేంజ్ చేయడం లాస్ట్ కాలేదనుకోండి ఆన్సర్, మళ్ళీ అదే ఆన్సర్ కన్సిడర్ చేయడం అనేది జరుగుతుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇలా లాస్ట్కి అయిన తర్వాత లాస్ట్కి మనము సబ్మిట్ చేయడం అనేది జరుగుతుంది. సో అయిపోయిన తర్వాత లాస్ట్కు ఈ సబ్మిట్ ఆప్షన్ ఉంది కదా, ఈ సబ్మిట్ ఆప్షన్ పైన మనము క్లిక్ చేస్తాం. సో క్లిక్ చేసిన తర్వాత మనకు ఆ EXAM అనేది క్లోజ్ అయిపోతుంది. క్లోజ్ అయిన తర్వాత ఇక మనము సిస్టమ్ ఆటోమేటిక్ క్లోజ్ అయితే మన EXAM complete అవుతుంది. దాని తర్వాత మనం బయటకు వచ్చేయాల్సి ఉంటుంది. సో ఇది ఎగ్జామినేషన్ హాల్లో ఈ విధంగా సిస్టమ్ మీరు యూజ్ చేయాలి. ముఖ్యంగా మౌజ్ అనేది ఒకసారి 2-3 సార్లు చూడండి, ప్రాక్టీస్ చేయండి. మౌజ్ అనేది అటు ఇటు కదిలించండి. ఒక్కొక్కసారి మౌస్ కరెక్ట్ వర్క్ చేయదు మనకు. ఆ మౌజ్ని ఒక్కొక్కసారి కూర్చున్న తర్వాత మీరు 2-3 సార్లు అటు ఇటు చేయండి, కరెక్ట్ వర్క్ చేస్తుందా లేదా చెక్ చేయండి. వర్క్ చేయకపోతే వారికి చెప్పండి 2-3 టైమ్స్, మళ్ళీ వాళ్ళు వచ్చి చెక్ చేస్తారు మీకు. లేకుంటే మళ్ళీ తర్వాత ఒకసారి EXAM start అయింది అనుకోండి, సో టైం అనేది మనది వేస్ట్ అవుతుంది. అక్కడ కౌంట్ అనేది స్టార్ట్ అవుతుంది టైంది. కాబట్టి మీరు ఈ అంశాలని జాగ్రత్తగా గుర్తుంచుకోండి. అన్ని అంశాలని సిస్టమ్కి సంబంధించి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు మిత్రమా, మీరు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. అన్నీ మీకు తెలిసిన అంశాలు వస్తాయి. మీకు ఏది ఒకటి ఇబ్బంది అనిపించిన ఈ సిస్టమ్కి సంబంధించి అక్కడ వెంటనే వాళ్ళకి చెప్పండి, వాళ్ళు వచ్చి సాల్వ్ చేస్తారు. సో వాళ్ళకి చెప్పకుండా ఖాళీగా ఉన్నారనుకో టైం అనేది వృధా అవుతుంది మనది. కాబట్టి సో అక్కడ ఉన్న వాళ్ళకి చెప్తూ ఉండాలి. సో టైం కాకముందు మీరు సబ్మిట్ చేద్దామంటే మీరు కూడా సబ్మిట్ చేయొచ్చును. లేకపోతే టైం అయిపోయింది అనుకో 150 మినిట్స్ ఆటోమేటిక్గా సబ్మిట్ అనేది అయిపోతుంది. దానికి కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు మిత్రమా. సో ఈ అంశాలని ఖచ్చితంగా ప్రతి ఒక్క టెట్ రాసే DSC TET రాసే అభ్యర్థి ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఇవన్నీ. అక్కడ వెళ్ళిన తర్వాత మీరు సిస్టంలో చేయాల్సిన అంశాలు ఇవి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ అంశాలన్నింటినీ గుర్తుంచుకోండి. సో ఇంకేమైనా ఉంటే కామెంట్ చేయండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాటిని క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాను. Zafar Education మీకు ఎప్పటికీ సపోర్ట్గా ఉంటుంది. అదేవిధంగా Zafar Education test series రాసే వాళ్ళు కూడా మీరు ఈసారి మంచి స్కోర్ సాధిస్తారు మిత్రమా. ఎందుకంటే ప్రతి క్వశ్చన్, ప్రతి లైన్ టు లైన్ కంటెంట్ మన టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని తీసుకొని క్వశ్చన్ తయారు చేయడం జరిగింది. కాబట్టి సార్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ కూడా ప్రాక్టీస్ చేసి చేపిస్తున్నాం. కాబట్టి మన యొక్క టెస్ట్ సిరీస్లో ఇవన్నీ మీకు రాబోయే టెట్ ఎగ్జామ్లో కనిపిస్తాయి మిత్రమా. అదేవిధంగా టెక్స్ట్ బుక్లకి వెళ్ళి దాటి క్వశ్చన్ రాదు, ప్రతిదీ మీరు చదివిన అంశాల నుంచే ప్రశ్నలు వస్తాయి. ఈసారి పేపర్ ఈజీ లెవెల్లో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు పాజిటివ్ మైండ్ సెట్తో ఉండండి మిత్రమా. రైట్ మిత్రమా, thank you, thank you so much.